నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల ఇచ్చినటువంటి షాక్ నుండి ఇంకా బీఆర్ఎస్ పార్టీ కొంత తేరుకోక ముందే ఎదురు దెబ్బలు మరింత పెరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. దాదాపుగా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఆ పార్టీకి ఇవాళ ఆ హోదా త్వరలోనే కోల్పోబోతున్నటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యేలంతా మూకుమ్మడిగా Congress లో ఇవాళ జైగొట్టబోతున్నారు అంటే పరిస్థితులు చూస్తుంటే రాజకీయ పరిస్థితులు చాలా వేగంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి. పరిస్థితులు మాత్రం వాస్తవానికి ఎమ్మెల్యేలంతా Congress పార్టీకి జైకొట్టబోతున్నట్టుగా కండువాలు కప్పుకునే పరిస్థితులు ఉన్నాయనే సమాధానం స్పష్టంగా ఉన్నాయి. ఇట్లాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి కూడా. సో ఇప్పుడు ఉన్నటువంటి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో ఓ ఎమ్మెల్యే మరణించినటువంటి పరిస్థితి, ఆమె సికింద్రాబాద్ కంటోన్మెంట్. మరో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా లోక్సభ ఎన్నికలకు ముందే Congress లో చేరినటువంటి పరిస్థితి. తాజాగా KCR కి షాక్ ఇస్తూ సీనియర్ నేత పోచారం కూడా Congress పార్టీకి జై కొట్టారు. అయితే ఇది ఇంతటితో ఆగనే మరో ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా క్యూలో ఉన్నారని కూడా బాంబు పేల్చారు ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్. సో ఇక KCR విధానాలే KCR పార్టీని ముంచాయంటూ ఆయన ఆరోపిస్తున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి సహా చాలా మంది ఎమ్మెల్యేలు ఆ నేతలందరూ వీళ్ళ Congress పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని, ఇప్పుడే వాళ్ళందరూ Congress పార్టీతో టచ్ లో ఉన్నారనే వ్యాఖ్య ఆయన చేశారు. అయితే హరీష్ రావు, కేటీఆర్, ప్రశాంత్ రెడ్డి, పల్లా తప్ప ఆ పార్టీలో ఎవరూ మిగిలే పరిస్థితి లేదంటూ కూడా దానం కుండ బద్దలు కొట్టారు. కొందరు ఎమ్మెల్యేలు హరీష్ రావుతో కలిసి బీజేపీకి వెళ్లేందుకు కూడా ఆలోచిస్తున్నారని కూడా దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే రెండు రోజుల క్రితం వ్యూహకర్తగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు Cm Revanth Reddy చేరికలపైన చర్చించారని, ఎవరు చేరబోతున్నారు, ఎప్పుడు ఈ నేతలను చేర్చుకోవాలని నిర్ణయాలు కూడా జరిగిపోయాయంటూ కూడా ఇవాళ దానం ఆయన పెద్ద ఎత్తున మీడియాతో మాట్లాడుతూ చెప్పినటువంటి చిట్చాట్లో చెప్పినటువంటి పరిస్థితి. అయితే గతంలో ఉమ్మడి మెదక్ జిల్లా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా సీఎం రేవంత్ ను కలిసి వెళ్ళినటువంటి నేపథ్యం మనం చూసాం. సో ఇక గ్రేటర్ ఎమ్మెల్యేలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కొంత ఆలస్యంగా కనిపిస్తోంది. Congress తీర్థం ఎప్పుడైనా పుచ్చుకునే అవకాశం ఉందని అభిప్రాయం ఆయన చెప్పినటువంటి నేపథ్యంలో పార్టీ మారినటువంటి దానం నాగేందర్ కామెంట్స్ ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారి వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వరకు రాకుండా మెజారిటీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడం ద్వారా బీఆర్ఎస్ ఎల్పీని అధికార Congress పార్టీలో విలీనం చేయాలన్న ఆలోచనలో Congress పార్టీ ఉంది. గతంలో Congress ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ లోకి తీసుకుని Congress ఎల్పీని విలీనం చేసుకుంది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు అదే ఫార్ములా అప్లై చేసి Congress పార్టీ బీఆర్ఎస్ పై దెబ్బ కొట్టే ఒక భారీ వ్యూహం కనిపిస్తుంది. అయితే మల్లారెడ్డితో సహా Congress పార్టీలో ఇరవై మంది రాబోతున్నట్టుగా కూడా ఆయన చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా చేరతారనేది వాళ్ళ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ సంచలనంగా చేసినటువంటి వ్యాఖ్యలు. కానీ బీఆర్ఎస్ ఖాళీ అయ్యే అవకాశం ఉందంటూ చెప్తూనే KCR విధానాలే కొంత బీఆర్ఎస్ ను ముంచాయని చెప్తున్నారు. పోచారం సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయిన అంశంపై దానం స్పందిస్తూ పోచారం శ్రీనివాసరెడ్డి కాదు, చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చేరేందుకు సిద్ధంగా ఉన్నారు, ఇంట్రెస్ట్ గా ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ మొత్తం కూడా ఖాళీ అవుతుంది అంటూ కూడా ఆయన చెప్పారు. సో కాలే యాదయ్య, అరెకపూడి గాంధీ, గూడెం మైపాల్, అట్లాగే ముఠా గోపాల్, సుధీర్ రెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే ఉన్నటువంటి వివేకానంద్, కొత్త ప్రభాకర్ రెడ్డి, ప్రకాష్ గౌడ్ చేరిక ఉంటుందంటూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. మల్లారెడ్డి కూడా Congress లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని సంచలనంగా చెప్తూనే Cm Revanth Reddy, సునీల్ కనుగోలు చేరికలపైన ఇప్పటికే పూర్తి స్థాయిలో నివాసంలో చర్చించి ఒక డెసిషన్ తీసుకున్నారు. పల్లా, ప్రశాంత్ రెడ్డి, హరీష్ రావు, కేటీఆర్ తప్ప బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఖాళీ అవుతారంటూ వారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. మరి హరీష్ రావుతో కొందరు బీజేపీకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారని చెప్పి ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ అయోమయంలో పడిందంటూ కూడా చెప్తున్నారు. సో ప్రమాదం నుంచి బయటపడే పనిలో ఇవాళ ఎమ్మెల్యేలందరూ కూడా వాస్తవాన్ని గ్రహించి ఇవాళ Congress లోకి చేరుతున్నారు అని చెప్పినటువంటి వ్యాఖ్యలు. అంటే ఇవాళ ప్రధానంగా ఆయన చెప్పొచ్చేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ Congress తెలంగాణలో కొంత పెరుగుతోంది, గ్రాఫ్ పెరుగుతోంది. దాన్ని అడ్డుకట్ట వేయాలంటే ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ చేయాలి. బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయాలంటే ఖచ్చితంగా Congress లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ బీజేపీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత వ్యూహాత్మకంగా తెలంగాణలో పాగా వేయాలనే ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భంగా సునీల్ కొనుగోలు, రేవంత్ రెడ్డి ఇద్దరు వ్యూహాత్మకంగా చర్చలు జరిపి వాళ్ళను బీజేపీలో వెళ్ళనీయకుండా కొంత అడ్డుకుంటే, వాళ్ళని ఖచ్చితంగా Congress వైపు తీసుకొస్తే స్పష్టంగా Congress బలపడుతుంది, బీజేపీ కొంత వాళ్ళ వ్యూహాలకు అడ్డుకట్ట వేసినట్టుగా అవుతుంది. ఇక Congress పార్టీ బలం పెరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో జీరో అవుతుంది. ఇది రేవంత్ రెడ్డి సునీల్ కొనుగోలు తెర మీద తీసుకొచ్చినటువంటి కొత్త వ్యూహం. దీంతో ఖచ్చితంగా బీజేపీని కట్టడి చేయడం ఖాయం. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ కుదేలవటం కూడా ఖాయంగా చెప్పాలి. మీరు కూడా చేరికలకు సంబంధించినటువంటి వ్యూహం పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.